మంచి ఆటగాలు మామూలు ఆటగాలు కాదు ఒక ఆయన అరగంట అంటే ఇంకొక ఆయన గంట అంటాడు మళ్ళీ వాళ్ళకి లేచి నడవడానికి నేను గంట అంటాడు అరగంట అంటాడు మామూలుగా అసలు మొత్తానికి ఇప్పుడు మెయిన్ టాపిక్ ఏపీలో హాట్ టాపిక్ ఏపీ ఏంది మొత్తం దేశంలోనే హాట్ టాపిక్ గా మారిపోయింది ముంబైలో ఒక హీరోయిన్ మంచి ఫేమ్ ఉన్న హీరోయిన్ పెద్ద హీరోయిన్ చిత్వాని అని ఆమె ఒక బిజినెస్ మ్యాన్ ఆమెని ఆమెస్ చేస్తున్నాడు హెరాస్ చేశాడని చెప్పి ఆ హీరోయిన్ వెళ్ళి కేసు పెట్టడం జరిగింది కేసు పెడితే ఆ బిజినెస్ మ్యాన్ ఏం చేశాడు ఏపీలో మన పెద్ద మనిషి మన సౌమ్యుడు సౌమ్యుడు ఆయన ఆయనను కలిసి చెప్పాడంట ఇట్లా నన్ను హెరాస్ చేస్తుంది ఈ అమ్మాయిని ఏదో ఒకటి చేయాలి అని చెప్పి పెద్ద మనిషికి చెప్తే ఈ చెప్పిండో మన రాయలసీమ ముద్దు బిడ్డ కదా ఈరోజు ముంబై లో ముంబైలో పెడితే ఆ బిజినెస్ జగన్ బిజినెస్ లింక్స్ ఉన్నాయంటే ఈ పెద్ద మనిషికి చెప్పి ఈ పెద్ద మనిషి పులిపిడ్డా కదా ఏది బోర్ ఎక్స్పెక్టేషన్స్ జర ఎక్కువ నేను చూసుకుంటే మా వాళ్ళు ఉన్నారు మొత్తం గుండాల పార్టీ అయ్యి అది చెప్పండి అన్నీ వస్తున్నాడని చెప్పండి అన్నాడు చెప్పాడంట అదే వైసీపీ పార్టీలా జగన్ అన్న సౌమ్యులలో ఆయన ఒకడు కుక్కలోడు ఒకడు ఆయన కుక్కల విద్యాసాగర్ అంటారు కుక్కలు అంటే ఇంటి పేరా అయితే ఈ హీరోయిన్ కి కూడా తెలుగులో ఆపర్చునిటీస్ వచ్చినాయి తెలుగు సినిమాలకు ఛాన్స్ వచ్చినాయి అందులో ఈ ఈ అమ్మాయి ఏ హీరోయిన్ అయితే ఉందో ఆ హీరోయిన్ ని ఈ కుక్కల విద్యాసాగర్ అనే అతనికి పరిచయం అయింది అంటే ఈ ముంబై కదా అన్న మరి అదే తెలుగులో సినిమాలో అవకాశాలు రావడం వల్ల అతనికి ఏదో పరిచయాలు ఉండడం వల్ల అతనికైతే పరిచయం అయింది పరిచయం అయిన తర్వాత ఆయన ఎంత బావుడు అంటే అమ్మాయిలకు ఫోన్లు చేయడాలు న్యూడ్ వీడియోలు పంపడం ఆటగాడే మామూలు చెప్తున్నా వైసీపీ పార్టీలో మొత్తం ఆటగాళ్ళే మొన్న సీమరాజా చెప్పినట్టుగా మన జగన్ అన్నది రాబోతున్నాయి ఒక్కొక్కరి తర్వాత ముందు వీళ్ళది వదిలిన తర్వాత కూడా రాబోతున్నాయి అన్న ఆయన ఏమొస్తాయి అనేది తెలియదు వరకు అయితే మనం చూసాం ఏంటి ఇంటికెళ్ళి ఎవరికి తెలుసు అయ్యా బయటకు వస్తాడు సౌమ్యుడు అంటాడు ఆస్తి కూడా అంత అంటే ప్రజలకు కూడా జగన్ అన్న ఒక మాట అన్నాడు అన్న వస్తున్నాడు అన్న ఉండని చెప్పండి అని చెప్పిండు వీళ్ళకి కూడా చెప్పిండు ఏంటి చెప్పే అన్ని ఎలక్షన్లలో కూడా మన జగన్ అన్న ముఖ్యంగా తీసుకుంటే ఏంటంటే ప్రచారాలకు పోయినప్పుడు నాయకులందరికీ సౌమ్యుడు ఆస్తి కూడా అంతంత మాత్రం తను ఒక్కటి చెప్పడం మర్చిపోయాడబ్బా ఆ ఒక్క మాట నేను చెప్పి ఒక్క మాట చెప్పుంటే ఈ రోజు వైసీపీ పార్టీ మాత్రం గెలిచే గెలిచి వచ్చిన ఓట్లు కూడా వచ్చేవి కాదు బుద్ధి కూడా అంతంత మాత్రం చెప్పలేకపోయాడు ఆ ఒక్క మాట కూడా చెప్పుంటే అయ్యిపోయేది వచ్చే పథకం కూడా వచ్చేవి కాదు మొత్తానికి హీరోయిన్ ని ఇప్పుడు ఎవరైతే కుక్కల విద్యాసాగర్ అని ఉండో ఆ విద్యాసాగర్ తోని ఈ అమ్మాయి మీద ఏదో ఫేక్ డాక్యుమెంట్ సృష్టించి నా దగ్గర ఐదు లక్షలు తీసుకుంది ఇబ్రహీంపట్నంలో ల్యాండ్ గురించి అని చెప్పి అమ్మాయి మీద ఫేక్ కేసు పెట్టారు ఫేస్ ఇప్పుడు కుక్కల కుక్కల విద్యాసాగర్ ఖని అతనికి పెళ్ళింది పెళ్ళైన పదహారు నెలలకే భార్యను వదిలేశాడు వదిలేసాడు భార్యను వదిలేసిన ఈ సౌమ్యుడు అందరికి అమ్మాయిలు ఎవరైతే ఉంటారో ఆయన కాంటాక్ట్స్ ఎవరైతే పరిచయం అవుతారో వాళ్ళకు ఫోన్లు చేయడాలు వాళ్ళని న్యూడ్ వీడియోలు పంపమనడాలు అంత సగం మంది అదే బ్యాచ్ న్యూడ్ వీడియోలు పంపమనడాలు తర్వాత ఈయన ఈయన మొత్తం బట్టలు ఇప్పి ఈయన వీడియో కాల్ వీడియో కాల్ రీసెంట్ గా విద్యాసాగర్ ఆయన్ని అట్లా వీడియో కాల్స్ చేయడం అవన్నీ బయటపడుతున్నాయి ఒక్కొక్కటిగా మొత్తానికి హీరోయిన్ తీసుకున్నది ఐదు కేసు పెట్టారు కానీ ఐఏఎస్ లో ఐపీఎస్ లో ముంబై ఎల్లి హోటల్స్ బుక్ చేసి పది పదిహేను లక్షల వరకు ఖర్చు పెట్టారు ఆమె విజయవాడ గెస్ట్ హౌస్ కి తీసుకొచ్చారు లక్షలు కాకపోతే ఇరవై లక్షలు పెడతారు లక్షలు అన్న అన్న మాట ఎవరు అన్న మాట ఇచ్చారు అందుకని తీసుకొచ్చారు విజయవాడ గెస్ట్ హౌస్ లా పోలీసులు అందరిని పంపించి ఒక్కసారిగా దాడి చేపించేశాడు అమ్మాయిని గెస్ట్ హౌస్ లో కూడా బట్టలు అమ్మాయి మీద దాడి జరిపించారు ఈమె బ్యాంక్ అకౌంట్లు వీళ్ళ ఫ్యామిలీ బ్యాంక్ అకౌంట్ లో ఒక రూపాయి కూడా తీయకుండా ఫ్రీజ్ చేసి పడేశారు ఎంత నరకం అనుభవించింది అంటే అమ్మాయి మొన్న ఒక డిబేట్ లో మనం న్యూస్ ఛానల్ లో చూస్తూనే ఉన్నాం కన్నీళ్ళు పెట్టుకుంటుంది అమ్మాయి ఏడుస్తూ ఆమె ఆమెకి జరిగిన అన్యాయాన్ని చూసుకుంటే ప్రజలు జనాలు కూడా ఏడుస్తున్నారు అసలు ఏంటి మరి ఇంత అరాచకాలు సృష్టించారా అని అమ్మాయిని ఆరు నెలలు జైల్లో వేశారు వేసి మరీ నరకం వాళ్ళ ఫ్యామిలీని తీసుకొచ్చారు తర్వాత రిమైండ్ కి పంపించారు విజయవాడ గెస్ట్ హౌస్ నుంచి అక్కడేమన్నా చుక్కమా అంటే ఎవరికైనా రిమాండ్ పోయిన తర్వాత జైల్లో ఉన్నప్పుడు వాళ్ళ మీద ఎలాంటి దాడి చేసే హక్కు ఎవరికీ ఉండదు ఎంత నరకం చూపించారంటే వీళ్ళకు నిత్యావసరాలు ఏదైతే ఉంటాయో అవి కూడా ఇయ్యకుండా కరెక్ట్గా తిండి పెట్టక మరీ నరకం అనేది చూపించారు ఇవన్నీ ఎందుకు చేశాడు బిజినెస్ మ్యాన్ జగన్ అన్న జగనన్న హయాంలో మన రాష్ట్రం కాకపోయినా పక్క రాష్ట్రాలలో కూడా లాక్కొచ్చి ఇక్కడ ఎంత దరిద్రం చేసి పడేసాడు ఎంత నరకం చూపించాడు జనాలకు అనేది ఇది ఒక్కటి మనకు ఉన్న ఆధారం కాదు ఇప్పుడు ఉన్నదంతా ఆటగాళ్ళే ఉన్నారు ఇల్ల మరి హోటల్ తీసుకొని చెప్తున్నావు చేసి ఉంటారట చెప్పలేదు దరిద్రులు అమ్మాయి చెప్పుకోలేకపోతుందో ఏంటో కానీ ఇప్పటికైతే అట్లాంటి విషయాలు అయితే బయటికి రాలేదు కానీ ఏం చేశారనేది అమ్మాయికి తెలుసు ఆ భగవంతుడికి తెలుసు ఆ జగన్ అన్నకి తెలుసు ఇంకా విషయాలు చూసుకుంటే ఇట్లా లీడర్లల్ల మనోడు మంచి ఆటగాడు మొదటి ఆటగాడు వైసీపీ పార్టీని సగన్ సంగి ఫస్ట్ అతనితోనే మొదలైంది గోరంట్ల మాధవ్ సిఐ సిఐ తిట్టాడు టీడీపీ హయాంలో ఉన్నప్పుడు టీడీపీ నాయకులకు ఎదురెల్లాడు తొడలు కొట్టాడు బస్తీ మీద సవాల్ అన్నాడు అదే ఫేమ్ తోని ఎంపీగా జగన్ అన్నకు గెలుసు కదా ఇక్కడ మీ సంది తిప్పుతారో ఇక్కడ తొడగొడతాడో అలాంటి తీసుకొచ్చి పట్టుకొచ్చి పెట్టేసుకుంటాడు వానికి అవకాశం ఇచ్చాడు అయ్యి నువ్వు బాగా ఎవరిని జేసీ మీద మీసం తిప్పాడు చెప్పు చూపించాడు అది చూసి ఆ బ్యాచ్ పనికొస్తాడు తీసుకొచ్చాడు తీసుకొచ్చి ఎంపీ సీట్ ఇచ్చి గెలిపించాడు ఏమైందయ్యా ఎంపీ అయిన తర్వాత అని అంటే మొత్తం మొత్తం బట్టలు ఇప్పి వీడియో కాల్ మాట్లాడుతున్నాడు జిమ్ లో మొత్తం క్లియర్ గా ఉంది జిమ్ కెళ్ళాడు అక్కడ బట్టలు ఇప్పి వీడియో కాల్ మాట్లాడుతున్నాడు ఎందుకు రా నాయన ఇవన్నీ అని అంటే నా వీడియోనే కాదు అసలు అది నేను గానే కాదు మార్ఫింగ్ అని చెప్పాడు మార్ఫింగ్ మార్ఫింగ్ చేశారు నేను నన్ను బద్నాం చేయడానికి ఏముంది క్లియర్ గా ఉంది ఇట్లా చూపించుకుంటూ ఇట్లా చూపించాడు మార్ఫింగ్ చేస్తే ఎట్లుండాలి

గొప్పడే అరగంట అంటే వయసులో ఉన్నప్పుడు ఏమన్నాడు మరి అరగంట అంట ఈయనకు తోడుగా అవంతి శ్రీనివాస్ అవంతి ఈయన మంచుడుగా అన్న చాలా మంచుడు ఈయన గంట సేపు అంట ఈయన అర్ధగంటి గంటసేపు చెప్పు ఏం చేస్తాడు ఆ వయసులో ఆయన గంట సేపు ఏం చేస్తాడు కుమార్ చెప్పు ఇట్లా మొత్తం నీచనా కొడుకులు ఒక్కడు కూడా సక్కగా లేడు ఇంకా ఎంత మంది బయటకు వస్తారనే చూడాలి ప్రస్తుతానికి అయితే వీళ్ళు మాత్రమే ఉన్నారు ఇంకా నెక్స్ట్ ఎంత మంది వస్తారనే చూడాలా ఎమ్మెల్సీ అనంతబాబు ఈయన చాలా సౌమ్యుడు సౌమ్యుడు అనంతబాబుకు మామూలు ఫాలోయింగ్ లేదు జైలు నుంచి వచ్చినప్పుడు కూడా అక్కడ ఉన్న ప్రజాదరణ వేరే మనిషి అక్కడ పెట్టలేడు అంత పవర్ఫుల్ వ్యక్తి ఆయన అప్పుడు అట్లాంటి వ్యక్తి ఎంత హుందాతనం మెయింటైన్ చేయాలి అసలు ఆయన ఏం చేశాడు తెలుసా వీడియో కాల్ చేసి ముద్దులు పెడుతున్నాడు ముద్దులు పెడితే ముద్దులు పెడుతున్నాడు జిప్ కాదు అర్ధ గంట గంట అసలు చూపి చూపించేసాడు మళ్ళీ అంటే మార్పిక్ ఏదో నాకు ఫేక్ కాల్స్ వచ్చాయి నన్ను ఏదో అది చేసి నన్ను అది చేసా రెండు ఆయనే చెప్తున్నాడు ఆయన కదా కచ్చితంగా ఆయన కాబట్టే కదా మళ్ళ నేను కాదు నన్ను మార్పింగ్ బుక్ బుకాయిస్తారు ఏం చెప్పాలి గురించి వీళ్ళందరితో కెత్త అయితే డిఎన్ఏ టెస్ట్ లాకైతే మన పెద్ద మనిషి సాయి రెడ్డి సౌమ్యుడు జగన్ కి అతి దగ్గర వ్యక్తి ఏ టూ జడ్ సూట్ కేస్ కంపెనీలు కూడా చాలా ఉన్నాయి ఆయనకి చాలా మొత్తం అక్రమ దందాలు ఏవైతే చేయాలో అన్నిట్లో పాత్ర ఉంటది జగన్ ఏదైనా చేశాడంటే దాంట్లో ఈయన హస్తం ఉంటది ఈయననే మెయిన్ ఇంప్లిమెంట్ చేసేది ఈయన జగన్ ప్లాన్ అయితే కానీ సైలెంట్ గా వెనకాల నిలబడతారు ఏం తెలియదు నాయకుడులకి అంతే అయితే ఈయన చేసింది ఏంది ఒక ప్రభుత్వ అధికారే ఉంది ఇదంతా గొడవ అందరు ఇవన్నీ ఈ గొడవలు అయితే ఈయనది డిఎన్ఏ కడుపు గొడవ వచ్చింది ఒక కడుపు చేస్తాడంట కూతు కొడుకు పుట్టాడంట తల ఒక్కొక్కరి ఒక్కొక్క తిరిగి ఉంది అని ఇప్పుడు ఉంది ఇప్పుడుంది ఒక్కోళ్ళు అర్ధ గంట ఒక్కరు ఏమో గంట ఏదో కడుపు గోల ఏదైనా వీడియో గోలా ఏదైనా జిమ్ములు అంట ఏంది అసలు ఇది అయితే ఆ అధికారి అమ్మాయికి కొడుకు పుట్టాడు కొడుకు పుట్టిన తర్వాత తల తండ్రి వచ్చాడు ఈయన సరే ఈయన ఈ అమ్మాయి గురించి నాకు మొత్తం తెలుసు విజయసాయి రెడ్డి ఇది ఇంత చేశాడు డిఏన్ టెస్ట్ చేపిస్తే బయట పడతది ఈయన ఈ వయసులో కూడా ఈయన మరి మంచి ఆటగాడే అనిపిస్తుంది నాకు పెద్ద వీళ్ళందరినట్టుగా ఇంకో ఎమ్మెల్సి ఉన్నాడు అబ్బాసీ మనం ఫోటో మామూలు చాలా రెబల్ పొలిటీషియన్ అతను అవును మామూలుగా అసలు అట్లాంటి వ్యక్తి కూడా భార్య పిల్లలు ఇంటి దగ్గరకు వస్తే ఏ విధంగా చేసానని మన లాస్ట్ ఎపిసోడ్ లో కూడా మనం చెప్పాను ఆయన ఒకడు అట్లా తీసుకుంటే ఇంకా మనం చాలా మంది ఫోటోలు కూడా వేయాలి వేయలేదు కానీ ఈ వైసీపీ నాయకులు అందరూ అసలు ఏం పుట్టిందో నా కొడుకులకు నాకు అర్థమవుతలేదు కానీ మరి దారుణంగా ఆడవాళ్ళ పట్ల అసలు ఇంత అసభ్యంగా మరి ఇంత దారుణంగా ఇట్లా చేసే వాళ్ళను ప్రభుత్వం ఖచ్చితంగా శిక్షించాలి కఠినంగా శిక్షించాలి మళ్ళీ నాయకులు ఇలా చేస్తే మళ్ళీ వీళ్ళకు బీభామ్లు ఇవ్వొద్దు ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు రేపు రేపు మీ కూడా బయటకు వస్తాయి అంటారు కానీ మేము ఏం రాకుండా ఉండాలని మేము కోరుకుంటున్నాము ఇట్లాంటి నాయకులు గనక ఇట్లా తప్పు చేస్తే పార్టీ నుంచి తొలగించాలి వీళ్ళకి అసలు నెక్స్ట్ ఎలక్షన్లో బీఫామ్ ఇవ్వకూడదు ఏ పార్టీ కూడా ఇవ్వకూడదు ఇట్లాంటి చట్టాన్ని ఒకటి తీసుకురావాలి కేసులు ఉన్నవాళ్ళు ఇట్లాంటి అసభ్య ప్రవర్తనలో కేసు ఉన్నవాళ్ళు అమ్మాయిల పట్ల విలువ చూపించని వాళ్ళని ఇలాంటి వాళ్ళకు అసలు బీఫామ్ కాదు కదా ప్రజల తరఫున నిలబడి పోరాడే అర్హత కూడా ఉండదు వీళ్ళకు వీళ్ళని బీఫామ్లో అన్ని క్యాన్సిల్ చేసి ఎమ్మెల్యే పద ఆ ఎమ్మెల్సీలు కూడా తీసేస్తే బెటరు నెక్స్ట్ వాళ్ళు నిలబడ్డ గెలవరు ఎట్లా ప్రభుత్వం లేదు కాబట్టి మీకు ఏ కోటలలో ఇచ్చే ఛాన్స్ కూడా ఉండదు వీళ్ళని పక్కన పెట్టుకొని మీకు కూడా మచ్చ తెచ్చుకోకండి అన్న ఇప్పుడు అందరి ఫోటోలు వేసిన మంచిగా ఉంది మరి పెద్ద మనిషి ఏం తప్ప ఇది మొత్తం హోల్ కి పెద్ద కదా ముంబై హీరోయిన్ కేసులో మెయింటైన్ చేసిన ముంబై నుంచి ఆ హీరోయిన్ ని తీసుకొచ్చిన తర్వాత అమ్మాయి ఎంక్వైరీలో అమ్మాయిని పెట్టే టార్చర్ లో మొత్తం పాత్ర సజ్జల కానీ ప్రభుత్వంలో కూడా ఏదైనా ప్రజలకు సమాధానం చెప్పాలన్నా ప్రెస్ కి సమాధానం చెప్పాలన్నా జగన్మోహన్ రెడ్డి ఏడా మాట్లాడు విజయసాయి రెడ్డి ఏడా మాట్లాడాడు వీళ్ళెవ్వరు మాట్లాడరు మాట్లాడేది ఒక్కడే సజ్జలా ఏ పొజిషన్ లేదు పార్టీలో ఈయన ప్రభుత్వ సలహాదారి జీతం తీసుకుంటున్నందుకు పని చేయాలి ప్రభుత్వానికి సలహా ఇవ్వాలి కానీ ప్రజలకు సలహా ఇవ్వకూడదు ఈయననే ప్రజలకు ఏది ఏ ఇష్యూ వచ్చినా ఏ పార్టీ ఇష్యూ వచ్చినా మాట్లాడేది ఈయననే ఈయనకు మాట్లాడే హక్కు కూడా ఉండదు ఖండించాలగానే గానీ సలహాదారుగా ఉండి మనం ఇది కాదు ఇలా చేయాలి ఇప్పుడు ఈడొక్కరు చక్కగానే ఈడ పార్టీ ఓడిపోయింది అది జగన్మోహన్ రెడ్డి గారు అర్థం చేసుకోవాలి ఇట్లాంటి వాళ్ళని దగ్గర తీయకపోతే చాలా మంచిగా ఉంటదని చెప్తున్నాను అరే మహేష్ అసలు ఈ రోజు ఒకటి బ్రేకింగ్ న్యూస్ పార్టీ కాస్త వైకామ పార్టీగా మారిపోయింది పార్టీ ఏందన్నా ఒక్కొక్కరిగా అసలు వీళ్ళు వైసీపీలో ఉన్న లీడర్లు మొన్నటి వరకు నాయకులుగా చలామణి అయిన వాళ్ళు వాళ్ళు నాయకులు కాదు మేము ఒక పోన్ స్టార్లము అనే ఒక విధంగా వాళ్ళ వ్యవహార శైలి మారిపోయింది ఒక్కొక్కరిగా ఒక్కొక్కరిగా మొత్తం బయటకు వస్తున్నారు ఎమ్మెల్యేలు మొన్నటి వరకు ఎమ్మెల్యేలే ఇప్పుడు ఇందులో సగం మంది ఓడిపోయినోళ్లే ఉన్నారు ఆల్మోస్ట్ అందరు ఓడిపోయిన వాళ్ళే వీళ్ళ ఇప్పుడు అన్ని బయటకు వస్తున్నాయి మంచి ఆటగాళ్ళు మామూలు ఆటగాళ్ళు కాదు ఒక ఆయన అరగంట అంటే ఇంకొక ఆయన గంట అంటాడు మళ్ళీ వాళ్ళకి లేచి నడవడానికి నేను గంట అంటాడు అరగంట అంటాడు మామూలుగా అసలు మొత్తానికి ఇప్పుడు మెయిన్ టాపిక్ ఏపీలో హాట్ టాపిక్ ఏపీ ఏంటి మొత్తం దేశంలోనే హాట్ టాపిక్ గా మారిపోయింది ముంబైలో ఒక హీరోయిన్ మంచి ఫేమ్ ఉన్న హీరోయిన్ పెద్ద హీరోయిన్ చిత్వాని అని ఆమె ఒక బిజినెస్ మ్యాన్ ఆమెని హెరాస్ చేస్తున్నాడు ఒక బిజినెస్ మ్యాన్ హెరాస్ చేశాడని చెప్పి ఆ హీరోయిన్ వెళ్ళి కేసు పెట్టడం జరిగింది కేసు పెడితే ఆ బిజినెస్ మ్యాన్ ఏం చేశాడు ఏపీలో మన పెద్ద మనిషి మన సౌమ్యుడు సౌమ్యుడు ఆయనను కలిసాడు ఆయన ని కలిసి చెప్పాడంట ఇట్లా నన్ను హైరాజ్ చేస్తుంది ఈ అమ్మాయిని ఏదో ఒకటి చేయాలి అని చెప్పి పెద్ద మనిషికి చెప్తే ఏనేం చెప్పిండో మన రాయలసీమ ముద్దుబిడ్డ కదా ఇప్పుడు ఈ కేసు పెట్టింది ఆడ ముంబైలో పెట్టి ముంబైలో కేసు పెట్టి ముంబై పెడితే ఆ బిజినెస్ మ్యాన్ ఈ జగన్ అన్నకి ఫ్రెండ్స్ ఆ ఫ్రెండ్స్ బిజినెస్ లింక్స్ ఉన్నాయంట ఓకే ఈ పెద్ద మనిషికి చెప్పి పెద్ద మనిషి పులిపిడ్డా కదా ఏది ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ జర ఎక్కువ నేను చూసుకుంటే మా వాళ్ళు ఉన్నారు మొత్తం గూండాల పార్టీ అయ్యి అది చెప్పండి అన్నీ వస్తున్నాడని చెప్పండి అన్నాడు చెప్పాడంట అదే వైసీపీ పార్టీలా జగన్ అన్న సౌమ్యులలో ఆయన ఒకడు కుక్కలోడు ఒకడు కుక్కల విద్యాసాగర్ అంటారు అంటే అయితే ఈ హీరోయిన్ కి కూడా తెలుగులో ఆపర్చునిటీస్ వచ్చినాయి తెలుగు సినిమాలకు ఛాన్స్ వచ్చినాయి అందులో ఈ ఈ అమ్మాయి ఏ హీరోయిన్ అయితే ఉందో ఆ హీరోయిన్ ని ఈ కుక్కల విద్యాసాగర్ అనే అతనికి పరిచయం అయింది అంటే ఈ ముంబై కదా అన్న మరి అదే తెలుగులో సినిమాలో అవకాశాలు రావడం వల్ల అతనికి ఏదో పరిచయాలు ఉండడం వల్ల అతనికైతే పరిచయం అయింది పరిచయం అయిన తర్వాత ఆయన ఎంత మహానుభావుడు అంటే అమ్మాయిలకు ఫోన్లు చేయడాలు న్యూడు వీడియోలు పంపడం అనడా మామూలు చెప్తున్న వైసీపీ పార్టీలో మొత్తం ఆటగాళ్లే మొన్న సీమరాజా చెప్పినట్టుగా మన జగన్ అన్నది రాబోతున్నాయి ఒక్కొక్కరి తర్వాత ముందు వీళ్ళది వదిలిన తర్వాత అన్నయ్య కూడా రాబోతున్నాయి అన్న ఆయనది ఏమొస్తాయి అనేది తెలియదు ఇప్పటి వరకు అయితే మనం చూసాం ఏంటి ఇంటికెళ్ళి ఎవరికి తెలుసు అయ్యా బయటకు వస్తాడు సౌమ్యుడు అంటాడు ఆస్తి కూడా అంత అంటే ప్రజలకు కూడా జగన్ అన్న ఒక మాట అన్నాడు అన్న వస్తున్నాడు అన్న ఉండని చెప్పండి అని చెప్పిండు వీళ్ళకి కూడా చెప్పిండు ఏంది చె నేను చెప్పే ఉండదు అన్ని ఎలక్షన్లలో కూడా మన జగన్ అన్న ముఖ్యంగా తీసుకుంటే ఏంటంటే ప్రచారాలకు పోయినప్పుడు నాయకులందరికీ సౌమ్యుడు ఆస్తి కూడా అంతంత మాత్రం తన ఒక్కటి చెప్పడం మర్చిపోయాడబ్బా ఆ ఒక్క మాట నేను చెప్పి ఒక్క మాట చెప్పుంటే ఈ రోజు వైసీపీ పార్టీ మాత్రం గెలిచే గెలిచి వచ్చిన ఓట్లు కూడా వచ్చేవి కాదు బుద్ధి కూడా అంతంత మాత్రం చెప్పలేకపోయాడు ఆ ఒక్క మాట కూడా చెప్పుంటే అయ్యే పోయేది వచ్చే పథకం కూడా వచ్చేవి కాదు మొత్తానికి ఆ ని ఇప్పుడు ఎవరైతే కుక్కల విద్యాసాగర్ అని ఉండో ఆ విద్యాసాగర్ తోని ఈ అమ్మాయి మీద ఏదో ఫేక్ డాక్యుమెంట్ సృష్టించి నా దగ్గర ఐదు లక్షలు తీసుకుంది ఇబ్రహీంపట్నంలో ల్యాండ్ గురించి అని చెప్పి అమ్మాయి మీద ఫేక్ కేసు పెట్టారు ఫేస్ కేసు కుక్కల విద్యాసాగర్ పెళ్ళయి కుక్కల విద్యాసాగర్ ఖనితనికి పెళ్ళైన పదహారు నెలలకే భార్యను వదిలేశాడు వదిలేసాడు భార్యను వదిలేసిన ఈ సౌమ్యుడు అందరికీ అమ్మాయిలు ఎవరైతే ఉంటారో ఆయన కాంటాక్ట్స్ ఎవరైతే పరిచయం అవుతారో వాళ్ళకు ఫోన్లు చేయడాలు వాళ్ళ న్యూడ్ వీడియోలు పంపమనడాలు మళ్ళీ అంత సగం మంది అదే బ్యాచ్ న్యూడ్ వీడియోలు పంపమనడాలు తర్వాత ఈయన ఈయన మొత్తం బట్టలు ఇప్పి ఈయన వీడియో కాల్ వీడియో కాల్ విద్యాసాగర్ ఆయన్ని అట్లా వీడియో కాల్స్ చేయడం అవన్నీ బయటపడుతున్నాయి ఒక్కొక్కటిగా మొత్తానికి హీరోయిన్ మాత్రం ఒక నరకం చూపించారు ఈమెకి తీసుకున్నది ఐదు లక్షలని కేసు పెట్టారు కానీ మేము తీసుకురావడానికి ఐఏఎస్ లో ఐపిఎస్ లో ముంబై ఎల్లి హోటల్స్ బుక్ చేసి పది పదిహేడు లక్షల వరకు ఖర్చు పెట్టారు ఆమెను విజయవాడ గెస్ట్ హౌస్ కి తీసుకొచ్చారు పది లక్షలు కాకపోతే ఇరవై లక్షలు పెడతారు ఇరవై కాబతే ముప్పై లక్షలు పెడతారా అన్న అన్న మా ఉన్నదెవరు అన్న మాట ఇచ్చారు అందుకని తీసుకొచ్చారు విజయవాడ గెస్ట్ హౌస్ లా పోలీసులు అందరినీ పంపించి ఒక్కసారిగా దాడి చేపించేశాడు అమ్మాయిని గెస్ట్ హౌస్ లో కూడా బట్టలు అమ్మాయి మీద దాడి జరిపించారు ఈమె బ్యాంక్ అకౌంట్లు వీళ్ళ ఫ్యామిలీ బ్యాంక్ అకౌంట్ లో ఒక రూపాయి కూడా తీయకుండా ఫ్రీజ్ చేసి పడేశారు ఎంత నరకం అనుభవించింది అంటే అమ్మాయి మొన్న ఒక డిబేట్ లో మనం న్యూస్ ఛానల్ లో చూస్తూనే ఉన్నాం కన్నీళ్ళు పెట్టుకుంటుంది అమ్మాయి ఏడుస్తూ ఆమె ఆమెకి జరిగిన అన్యాయాన్ని చూసుకుంటే ప్రజలు జనాలు కూడా ఏడుస్తున్నారు అసలు ఏంటి మరి ఇంత అరాచకాలు సృష్టించారా అని అమ్మాయిని ఆరు నెలలు జైల్లో వేశారు వేసి మరీ నరకం వాళ్ళ ఫ్యామిలీని తీసుకొచ్చారు తర్వాత రిమాండ్ కి పంపించారు విజయవాడ గెస్ట్ హౌస్ నుంచి అక్కడ ఏమన్నా చుక్కమా అంటే ఎవరికైనా రిమాండ్ పోయిన తర్వాత జైల్లో ఉన్నప్పుడు వాళ్ళ మీద ఎలాంటి దాడి చేసే హక్కు ఎవరికీ ఉండదు ఎంత నరకం చూపించారంటే వీళ్ళకు నిత్యావసరాలు ఏదైతే ఉంటాయో అవి కూడా ఇయ్యకుండా కరెక్ట్గా తిండి పెట్టక మరీ నరకం అనేది చూపించారు ఇవన్నీ ఎందుకు చేశాడు బిజినెస్ మ్యాన్ జగన్ అన్న జగన్ అన్న హయాంలో మన రాష్ట్రం కాకపోయినా పక్క రాష్ట్రాలలో కూడా లాక్కొచ్చి ఇక్కడ ఎంత దరిద్రం చేసి పడేసాడు ఎంత నరకం చూపించాడు జనాలకు అనేది ఇది ఒక్కటి మనకు ఉన్న ఆధారం కాదు ఇప్పుడు ఉన్నదంతా ఆటగాళ్లే ఉన్నారు ఇల్ల మరి హోటల్ తీసుకొని చెప్తున్నావు చేసి ఉంటారట చెప్పలేము దరిద్రులు అమ్మాయి చెప్పుకోలేకపోతుందో ఏంటో కానీ ఇప్పటికైతే అట్లాంటి విషయాలు అయితే బయటికి రాలేదు కానీ ఏం చేశారనేది అమ్మాయికి తెలుసు భగవంతుడికి తెలుసు ఆ జగన్ అన్నకి తెలుసు ఇంకా విషయాలు చూసుకుంటే ఇట్లా లీడర్లల్ల మనోడు మంచి ఆటగాడు మొదటి ఆటగాడు వైసీపీ పార్టీని సగం నాకిచ్చి ఫస్ట్ అతనితోనే మొదలైంది గోరంట్ల మాధవ్ సిఐ ఒకఐ తిట్టాడు టీడీపీ హయాంలో ఉన్నప్పుడు టీడీపీ నాయకులకు ఎదురెల్లాడు తొడలు కొట్టాడు బస్తీ మీద సవాల్ అన్నాడు అదే ఫేమ్ తోని ఎంపీగా జగన్ అన్న గెలుసు కదా ఇక్కడ మీసం తిప్పుతారో ఇక్కడ తొడగొడతాడో అలాంటి తీసుకొచ్చి పట్టుకొచ్చి పెట్టేసుకుంటాడు వానికి అవకాశం ఇచ్చాడు అయ్యి నువ్వు బాగా ఎవరిని జేసీ మీద మీ తిప్పాడు చెప్పు చూపిచ్చాడు అది చూసి ఆ మన పనికొస్తాడు తీసుకొచ్చాడు తీసుకొచ్చి ఎంపీ సీట్ ఇచ్చి గెలిపించాడు ఏమైందయ్యా ఎంపీ అయిన తర్వాత అని అంటే మొత్తం బట్టలు ఇప్పి వీడియో కాల్ మాట్లాడుతున్నాడు జిమ్ లో మొత్తం క్లియర్ గా ఉంది జిమ్ కి వెళ్ళాడు అక్కడ బట్టలు ఇప్పి వీడియో కాల్ మాట్లాడుతున్నాడు ఎందుకు రా నాయన ఐవన్యాని అంటే నా వీడియోనే కాదు అసలు అది గానే కాదు మార్ఫింగ్ అని చెప్పాడు మార్ఫింగ్ మార్ఫింగ్ చేశారు నన్ను నన్ను బద్నాం చేయడానికి ఏముంది క్లియర్ గా ఉంది తెలుసా వీడియో కూడా డైరెక్ట్ గా ఇట్లా చూపించుకుంటూ ఇట్లా చూపించాడు మార్ఫింగ్ చేస్తే ఎట్లుండాలి

గొప్పడే అర్ధగంట అంటే ఇప్పుడే అరగంట అంటున్నా అంటే మరి వయసులో ఉన్నప్పుడు ఏమన్నాడు మరి అరగంట అంట ఈయనకు తోడుగా అవంతి శ్రీనివాస్ అవంతి ఈయన మంచిోడు అన్న చాలా మంచోడు ఈయన గంట సేపు అంట ఈయన అర్ధగంట ఈయన గంట గంట ఆయన అంటాడు ఏం చేస్తాడు గంట సేపు చెప్పు ఏం చేస్తాడు ఆ వయసులో ఆయన గంట సేపు ఏం చేస్తాడు కుమార్ చెప్పు ఇట్లా మొత్తం నీచనా కొడుకులు ఒక్కడు కూడా చక్కగా లేడు ఇంకా ఎంత మంది బయటకు వస్తారనే చూడాలి ప్రస్తుతానికి అయితే వీళ్ళు మాత్రమే ఉన్నారు ఇంకా నెక్స్ట్ ఎంత మంది వస్తారనే చూడాలా ఎమ్మెల్సీ అనంతబాబు ఈయన చాలా సౌమ్యుడు సౌమ్యుడు అనంతబాబుకు మామూలు ఫాలోయింగ్ లేదు జైలు నుంచి వచ్చినప్పుడు కూడా అక్కడ ఉన్న ప్రజాదరణ వేరే మనిషి అక్కడ అడుగు పెట్టలేడు అంత పవర్ఫుల్ వ్యక్తి ఆయన అప్పుడు అట్లాంటి వ్యక్తి ఎంత హుందాతనం మెయింటైన్ చేయాలి అసలు ఆయన ఏం చేశాడు తెలుసా వీడియో కాల్ చేసి ముద్దులు పెడుతున్నాడు ముద్దులు పెడుతున్నాడు ముద్దులు పెడుతున్నాడు జిబ్ేశాడు జిప్పు ఇప్పించేసి చూపి కాదు అర్ధ గంట గంట అసలు చూపి ఏదో నాకు ఫేక్ కాల్స్ వచ్చాయి నన్ను ఏదో అది చేసి నన్ను అది చేస్తా రెండు ఆయనే చెప్తున్నాడు ఆయన కదా కచ్చితంగా ఆయన కాబట్టే కదా

సూట్ కేస్ కంపెనీలు కూడా చాలా ఉన్నాయి ఆయనకి చాలా మొత్తం అక్రమ దందాలు ఏవైతే చేయాలో అన్నిట్లో పాత్ర ఉంటుంది జగన్ ఏదైనా చేశాడంటే దాంట్లో ఈయన హస్తం ఉంటుంది ఈయననే మెయిన్ ఇంప్లిమెంట్ చేసేది ఈయన జగన్ ప్లాన్ అయితే సైలెంట్ గా వెనకాల నిలబడతారు ఏం తెలియదు నా అంతే అయితే ఈయన చేసింది ఏంది ఒక ప్రభుత్వ అధికారి ఉంది ఇదంతా గొడవ అందరు ఇవన్నీ ఈ గొడవలు అయితే ఈయనది డిఎన్ఏ కడుపు గొడవ వచ్చింది ఒక కడుపు చేశాడంట కూతురు కొడుకు పుట్టదంట తల ఒక్కొక్కరికి ఒక్కొక్క తిరిగి ఉంది అని ఈయన ఒక ఇప్పుడు ఉంది ఒక్కోళ్ళు అర్ధ గంట ఒక్కరు గంట కడుపు కోలా ఏదైనా వీడియో గోలా జిమ్ములు అంట ఏంది అసలు ఇది అయితే ఆ అధికారి అమ్మాయికి కొడుకు పుట్టాడు కొడుకు పుట్టిన తర్వాత తల తండ్రి వచ్చాడు ఈయన ఈయన ఈ అమ్మాయి గురించి నాకు మొత్తం తెలుసు విజయసాయి రెడ్డి ఇది ఇంత చేశాడు డిఎన్ టెస్ట్ చేపిస్తే బయట పడతది ఈయన ఈ వయసులో కూడా ఈయన మరి మంచి ఆటగాడే అనిపిస్తుంది నాకు పెద్ద ఆటగాడే వీళ్ళందరూ ఇక అన్నట్టుగా ఇంకో ఎమ్మెల్సీ ఉన్నాడబ్బా ఇంకో ఎమ్మెల్సీ మనం ఇక్కడ ఫోటో వేయలేదు ఆయనది కానీ దువ్వాడ ఓ దువ్వాడీ మనం దాని గురించి మాట్లాడిన మామూలు చాలా రెబల్ పొలిటీషియన్ అతను అవును మామూలుగా కాదు అసలు అట్లాంటి వ్యక్తి కూడా భార్య పిల్లలు ఇంటి దగ్గరకు వస్తే ఏ విధంగా చేసాడని మన లాస్ట్ ఎపిసోడ్ లో కూడా మనం చెప్పాం ఆయన ఒకడు అట్లా తీసుకుంటే ఇంకా మనం చాలా మంది ఫోటోలు కూడా వేయాలి వేయలేదు కానీ ఈ వైసీపీ నాయకులు అందరూ అసలు ఏం పుట్టిందో నా కొడుకులకు నాకు అర్థమవుతలేదు కానీ మరి దారుణంగా ఆడవాళ్ళ పట్ల అసలు ఇంత అసభ్యంగా మరి ఇంత దారుణంగా ఇట్లా చేసే వాళ్ళను ప్రభుత్వం ఖచ్చితంగా శిక్షించాలి కఠినంగా శిక్షించాలి మళ్ళీ నాయకులు ఇలా చేస్తే మళ్ళీ వీళ్ళకు బీఫాన్ ఇయొద్దు ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు రేపు రేపు మీరు కూడా బయటకు వస్తాయి కానీ మేము ఏం రాకుండా ఉండాలనే మేము కోరుకుంటున్నాము ఇట్లాంటి నాయకులు గనక ఇట్లా తప్పు చేస్తే పార్టీ నుంచి తొలగించాలి వీళ్ళకి అసలు నెక్స్ట్ ఎలక్షన్లో బీఫామ్ ఇవ్వకూడదు ఏ పార్టీ కూడా ఇవ్వకూడదు ఇట్లాంటి చట్టాన్ని ఒకటి తీసుకురావాలి కేసులు ఉన్నవాళ్ళు ఇట్లాంటి అసభ్య ప్రవర్తనలో కేసు ఉన్నవాళ్ళు అమ్మాయిల పట్ల విలువ చూపించని వాళ్ళని ఇలాంటి వాళ్ళకు అసలు బీఫామ్ కాదు కదా ప్రజల తరపున నిలబడి పోరాడే అర్హత కూడా ఉండదు వీళ్ళకు వీళ్ళని బీఫామ్లో అన్ని క్యాన్సిల్ చేసి ఎమ్మెల్యే పద ఆ ఎమ్మెల్సీలు కూడా తీసేస్తే బెటరు నెక్స్ట్ వాళ్ళు నిలబడ్డదానికి గెలవరు ఎట్లా ప్రభుత్వం లేదు కాబట్టి మీకు ఏ కోటలలో ఇచ్చే ఛాన్స్ కూడా ఉండదు వీళ్ళని పక్కన పెట్టుకొని మీకు కూడా మచ్చ తెచ్చుకోకండి అన్న ఇప్పుడు అందరి ఫోటోలు వేసినా మంచిగా ఉంది మరి పెద్ద మనిషి ఏం తప్పు చేయలేదా ఇది మొత్తం హోల్ కి పెద్ద మనిషే కదా ముంబై హీరోయిన్ కేసులో మొత్తం ముంబై నుంచి ఆ హీరోయిన్ ని తీసుకొచ్చిన తర్వాత అమ్మాయి ఎంక్వైరీ అమ్మాయిని పెట్టే టార్చర్ లో మొత్తం పాత్ర సాధ్యం సరే కానీ ప్రభుత్వంలో కూడా ఏదైనా ప్రజలకు సమాధానం చెప్పాలన్నా ప్రెస్ కి సమాధానం చెప్పాలన్నా జగన్మోహన్ రెడ్డి ఏడా మాట్లాడు విజయసాయి రెడ్డి ఏడా మాట్లాడాడు వీళ్ళెవ్వరు మాట్లాడరు మాట్లాడేది ఒక్కడే